ఒకటే లెవెల్ దగ్గరికి ప్రైస్ వచ్చి పైకి వెళ్ళిందంటే అక్కడ స్ట్రాంగ్గా బయర్స్ ఉన్నారని చెప్పేసి అర్థం. సెకండ్ టైం వచ్చి అక్కడ నుంచి కూడా స్టాక్ అనేది పైకి వెళ్ళిందంటే దాన్ని మనం డబుల్ బాటమ్ అంటాం. దీంట్లో టార్గెట్, స్టాప్ లాస్ ఎలా సెట్ చేయాలి? ఫ్రెండ్స్, Price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం డబుల్ బాటమ్ గురించి కంప్లీట్గా తెలుసుకోబోతూ ఉన్నాం. డబుల్ బాటమ్ అంటే ఏంటి, దాని వెనక ఉన్న సైకాలజీ, ఏ ఏ పారామీటర్స్ని మనం కన్సిడర్ చేసుకోవాలి అండ్ ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలి, టార్గెట్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. Let's begin. So ఎప్పుడైనా సరే ఏదైనా ఒక స్టాక్ అనేది డౌన్ ట్రెండ్లో కంటిన్యూ అవుతూ ఏదో ఒక పాయింట్ దగ్గర నుంచి బౌన్స్ అనేది జరుగుతుంది అనమాట. అఫ్ కోర్స్ ఇది కూడా బౌన్సే, ఇది కూడా బౌన్సే, ఇక్కడ నుంచి ఇది కూడా బౌన్సే. బట్ ఫ్రెండ్స్, ఒక డీప్గా డిస్కౌంట్ అయిన తర్వాత డిస్కౌంట్ బయర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అవుతారు. సో వాల్యూ బయింగ్ అంటాం కదా, ఓకే ఈ కంపెనీ మంచి ప్రైస్కి వచ్చింది బై చేద్దామని చెప్పేసి. అయితే ఎప్పుడైనా సరే ఫస్ట్ అటెంప్ట్లో బౌన్స్ అనేది జరిగిందనుకోండి, దాన్ని మనం కన్సిడర్ చేసుకోక్కర్లేదు. ఎందుకంటే ప్రాబబ్లీ స్మార్ట్ పీపుల్ ఏంటంటే టెస్ట్ చేస్తారనమాట, స్మాల్ క్వాంటిటీస్ అనేది ఇనిషియేట్ చేసి. బట్ సెకండ్ టైం కూడా ఆ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అనేది స్ట్రాంగ్గా జరిగిందనుకోండి, then మనం కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు ఆ యొక్క పర్టికులర్ లెవెల్ దగ్గర బయింగ్ ఇంట్రెస్ట్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ Home First Finance daily time ఫ్రేమ్లో మనం చూస్తూ ఉంటే ఈ కంపెనీ ప్రీవియస్గా 1300 పైకి వెళ్ళింది. దాని తర్వాత డౌన్ ట్రెండ్లో కొనసాగుతూ చాలా రోజులు అనేది ఉందన్నమాట. బట్ ఫైనల్గా ఒక సిగ్నిఫికెంట్ బౌన్స్ అనేది జరిగింది మార్చిలో. దాని తర్వాత చూడండి ఇక్కడ నుంచి బౌన్స్ అయింది కదా ఈ లెవెల్ దగ్గర నుంచి. హై విషయానికి వచ్చేసరికి ఇది హై అనమాట, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి కంటిన్యూస్గా పైకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది కాబట్టి ఇది హై కాదు, ఇది హైగా మనం కన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేసుకునేటప్పుడు ఈ హై అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను మార్క్ అనేది చేస్తున్నాను. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది ఈ లోకి వచ్చింది, లోకి వచ్చిన తర్వాత ఈ హై అనేది క్రియేట్ చేసింది. సో హై క్రియేట్ చేసింది కాబట్టి హైని కూడా మనం మార్క్ చేసుకున్నాం. సో సింపుల్గా ఏంటంటే 880కి వచ్చింది, స్ట్రాంగ్గా బయర్స్ ఉన్నారు, ఇక్కడ పైకి వెళ్ళింది, మళ్ళీ అదే లెవెల్కి రావడం అనేది జరిగింది. వచ్చినప్పుడు ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ Price action అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఆ లెవెల్ దగ్గర బయర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేది మనం క్లియర్గా మానిటర్ చేయాలి. అఫ్ కోర్స్ ఈ క్యాండిల్ చూశాక మనకి ఓకే ఇక్కడ డబుల్ బాటమ్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉందని చెప్పేసి క్యాండిల్ క్లోజింగ్ తర్వాత మనకు తెలుస్తుంది. ఇటువంటి సిచ్యువేషన్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వాల్యూమ్స్ అనమాట. వాల్యూమ్స్ అనేది చాలా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఫిబ్రవరి 28న ఏ హ్యూజ్ వాల్యూమ్ అనేది పార్టిసిపేట్ చేసింది. ఫస్ట్ వాల్యూమ్ మనకేం చెప్తుందంటే ఇందులో స్ట్రాంగ్ బయర్స్ అండ్ సెల్లర్స్ కూడా పార్టిసిపేట్ చేశారని చెప్పేసి చెప్తూ ఉంది.
సో ఇక్కడ సెల్లింగ్ ఎందుకు చేసి ఉంటారు? ప్రాబబ్లీ ఈ స్టాక్ అనేది కిందకు వెళుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి సెల్లింగ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఫైనల్గా ఏం జరిగింది అంటే క్యాండిల్ అనేది గ్రీన్లో క్లోజ్ అయింది. అంటే బయర్స్ యొక్క స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ క్లూ ఇది వాల్యూమ్ నుంచి అండ్ క్యాండిల్ స్టిక్ నుంచి. అఫ్ కోర్స్ దాని తర్వాత సెకండ్ టైం మనం అబ్జర్వ్ చేసినప్పుడు చూడండి, మధ్యలో కూడా బయింగ్ వాల్యూమ్ అనేది అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. ఎనీహౌ ఈ క్యాండిల్ అనేది మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఇది కూడా కైండ్ ఆఫ్ బుల్లిష్ మారుబోజు క్యాండిల్ అనమాట. అఫ్ కోర్స్ ఇక్కడ స్మాల్ విక్స్ ఉన్నాయి. సమ్టైమ్స్ ఏంటంటే మనం కాంటెక్స్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది, వీటిని మనం ఇగ్నోర్ చేయొచ్చు. బుల్లిష్ మారుబోజు క్యాండిల్ ఒకటే లెవెల్ దగ్గర ఇది కూడా ఆల్మోస్ట్ స్ట్రాంగ్గా బయింగ్ స్ట్రెంగ్త్ అనేది చూపిస్తూ ఉంది. సెకండ్ టైం కూడా అదే తరహాలో బయింగ్ స్ట్రెంగ్త్ అనేది చూపిస్తూ ఉంది. కాబట్టి మనం కన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు. ఈ యొక్క లెవెల్ దగ్గర చాలా స్ట్రాంగ్గా బయర్స్ అనేవాళ్ళు రెడీగా ఉన్నారు, ఆ ప్రైస్కి వస్తే బై చేయాలి అని చెప్పేసి. But anyhow as per the double bottom pattern ఏంటంటే ఇది డబుల్ బోటమ్ అనమాట. అంటే డబుల్ బోటమ్ అంటే ఒకటే లెవెల్ దగ్గర స్ట్రాంగ్గా బయర్స్ అనేవాళ్ళు ఉన్నారనుకోండి, ఆ లెవెల్ని కిందకి బ్రేక్ చేయనీయకుండా కాపాడుతున్నారంటే దాన్ని మనం 2 టైమ్స్ టెస్ట్ చేస్తే డబుల్ బోటమ్ అంటాం. లేదు ఇంకొకసారి టెస్ట్ చేసిందంటే మనం దాన్ని ట్రిపుల్ బోటమ్ అంటాం. ఈ కేసులో డబుల్ బోటమ్ ఫార్మేషన్ అనేది జరిగింది. అదే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రీవియస్గా ఈ యొక్క బోటమ్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ దాకా వెళ్ళింది కాబట్టి ఈ హై అనేది వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఈ హై అనేది విత్ డీసెంట్ వాల్యూమ్స్తో అంటే ఒక మోస్తరు వాల్యూమ్స్తో బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడు మాత్రమే దీన్ని మనం డబుల్ బోటంగా కన్సిడర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ కేసులో మనం ఇండికేటర్స్ సహాయం అనేది కూడా తీసుకోవచ్చు. జనరల్గా ఏంటంటే ఎప్పుడైతే మనకి బ్రేక్అవుట్ అనేది జరుగుతూ ఉందో అట్లీస్ట్ 60 పైన రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అనేది ట్రేడ్ అవుతుంది అనుకోండి, 55 are 60 అనేది డెఫినెట్గా స్ట్రాంగ్ మొమెంటంలో ఉంది. ఆ యొక్క బ్రేక్అవుట్ అయిన తర్వాత మొమెంటం అనేది కొనసాగటానికి పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు based on the relative strength index. ఇక సెకండ్ ఎనదర్ ఇంపార్టెంట్ ఇండికేటర్ వచ్చేసరికి ఇది MACD. Okay, moving averages, convergence and divergence అనమాట. ఇది సింపుల్గా ఏం చెప్తుందంటే మార్కెట్లో మొమెంటం ఎలా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క లైన్ అనేది జీరో లైన్ పైన ట్రేడ్ అవుతుంది అనుకోండి. ఇది వచ్చేసరికి MACD line, okay, signal line కాదు, మ్యాక్డీ లైన్. మ్యాక్డీ లైన్ అనేది అబోవ్ జీరో లైన్ పైన ఉంటుందంటే జనరల్గా దాన్ని మనం పాజిటివ్ సైన్గా కన్సిడర్ చేసుకోవడం జరుగుతుంది. బట్ ఈ కేసులో బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు కూడా అగైన్ పాజిటివ్ హిస్టోగ్రామ్ జరిగింది అండ్ జీరో పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మ్యాక్డీ కూడా పాజిటివ్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉంది. Of course relative strength index కూడా పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ డబుల్ బోటంలో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే డైవర్జెన్స్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ బోటము ఈ బోటము ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నాయి ప్రైస్లో.
బట్ రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, ఇది లో అనుకుందాం, ఇది వచ్చేసరికి హయ్యర్లో అనేది క్రియేట్ చేసింది. ఇక్కడేమో ప్రైస్లో ఈక్వల్ లోస్ అనేది క్రియేట్ చేశాయి, ఇక్కడేమో హయ్యర్లో అనేది క్రియేట్ చేసింది. దీన్నే మనం ఆ పాజిటివ్ డైవర్జెన్స్ అంటాం. అఫ్ కోర్స్ మ్యాక్డీ కూడా పాజిటివ్ డైవర్జెన్స్ అనేది క్రియేట్ చేసింది. సో మెనీ ఫ్యాక్టర్స్ అనేది మనకి ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ఇది ఈ యొక్క డబుల్ బాటమ్ అనేది క్రియేట్ అయిందని చెప్పేసి. నా ఎంట్రీ విషయానికి వచ్చేసరికి జనరల్గా ఏంటంటే ఇక్కడ క్యాండిల్ డీసెంట్గా క్లోజ్ అయింది కాబట్టి ఈ పాయింట్ దగ్గర మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, జనరల్గా ఏంటంటే ఈ యొక్క స్వింగ్ కింద స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది ఈ యొక్క స్వింగ్ కింద. అది ఫ్రెండ్స్ ఇక్కడ ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే అలా కంటిన్యూ అయిపోయి మళ్ళీ రీటెస్ట్ కూడా రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ మంచి ప్రాఫిట్ వచ్చింది, బట్ అగైన్ మళ్ళీ రీటెస్ట్ చేయడానికి వచ్చింది. ఎందుకంటే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో, రెసిస్టెన్స్ అని ఎందుకు అంటున్నామంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది అక్కడి నుంచి కూడా మళ్ళీ కిందకు పడిపోవడం అనేది జరిగింది కాబట్టి దీన్ని మనం రెసిస్టెన్స్గా కన్సిడర్ చేసుకుంటాం. ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ని రీటెస్ట్ కూడా చేస్తూ ఉంటుంది అనమాట. ఈ కేసులో చూడండి, ప్రీవియస్గా ఏదైతే నెక్ లైన్ ఉందో ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయింది ఈ క్యాండిల్లో, బట్ అగైన్ అదే లెవెల్ దగ్గర సపోర్ట్ అనేది తీసుకుంటుంది. సో ఇక్కడ ఏం జరిగిందంటే రెసిస్టెన్స్ అనేది సపోర్ట్ లాగా కన్వర్ట్ అయింది, దీన్నే ఫ్లిప్ అయింది అంటాం అనమాట. ఓకే ఫైన్, అగైన్ ఇక్కడ కూడా మనం బయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టార్గెట్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడైతే ఈ యొక్క లెవెల్ దగ్గర బ్రేక్అవుట్ అవుతుందో మనం బ్రేక్అవుట్ దగ్గర నుంచి కూడా, ఓకే, అంటే ఆ నెక్ లైన్ దగ్గర నుంచి క్యాలిక్యులేషన్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి మనకి ఏదైతే డిస్టెన్స్ ఉందో ఇంత మనం టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేసుకోవడం జరుగుతుంది ఈ యొక్క నెక్ లైన్ దగ్గర నుంచి అనమాట. ఇప్పుడు టార్గెట్ విషయానికి వచ్చేసరికి మనకి సో బ్రేక్అవుట్ అయింది ఇక్కడ 1121, టార్గెట్ వచ్చేసరికి 1367 అనేది మనం సెట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మన టార్గెట్. ఓకే, సో ఈ విధంగా ఏంటంటే based on the classical double bottom ప్యాటర్న్స్ని మనం ట్రేడ్ చేసే విధానం. కన్ఫర్మేషన్ కోసం volumes and relative strength index MACD అనేది యూజ్ చేసుకోవచ్చు. ఎంట్రీ కోసం ఏంటంటే ఫస్ట్ ఇది ఒక్కొక్కసారి మనకి రివర్స్ అనేది రాకుండా అలా కంటిన్యూ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట మన టార్గెట్ దాకా. అందుకని ఇక్కడ మనం మిస్ అవ్వకుండా ఏం చేయొచ్చు అంటే 50% ఆఫ్ the quantity ఏంటంటే ఇక్కడ ఇనిషియేట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మార్కెట్ అనేది రీటెస్ట్ అనేది జరిగిందంటే డెఫినెట్గా అగైన్ 50% క్వాంటిటీ అనేది డిప్లాయ్ చేసుకోవచ్చు. సో ఇది సింపుల్ పద్ధతి అనమాట. అది ఫ్రెండ్స్ ఇక్కడ సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన ఫ్రీ స్క్రీన్ కూడా నేను షేర్ చేస్తాను, కింద కామెంట్ రూపంలో ఎస్ అని టైప్ చేయండి. సో అందరికి కూడా ఫ్రీగా స్క్రీన్ అయితే నేను షేర్ చేస్తాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.